trump ప్రపంచ దేశాలను ప్రస్తుతం పట్టి పీడిస్తున్న ఒక భయం లాంటి వ్యక్తి ఈ trump. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైనప్పటి నుంచి అన్ని దేశాలకు trump భయం పట్టుకుంది. అయితే మనకొచ్చిన ఇబ్బంది ఏం లేదు కదా, trump మనతో బాగానే ఉంటాడు అనుకుంటే అది కూడా పొరపాటే. అమెరికాను ప్రపంచంలో నంబర్ వన్ చేయాలనే ఒక ఉద్దేశంతో trump ముందుకెళ్తున్నాడు. దానికోసం ఎలాంటి కఠిన నిర్ణయాలు తీసుకోవడానికైనా సరే ఈ trump సిద్ధంగా ఉన్నాడు. అమెరికా విషయానికి వస్తే శత్రుదేశమైనా మిత్రదేశమైనా ఒకటేలా చూస్తున్నాడు. అయితే ఇటీవల జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు చూస్తుంటే trump వల్ల భారత్ కూడా ముప్పు ఉందా అంటే ఖచ్చితంగా లేదు అనే సమాధానం అయితే రావట్లేదు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అమెరికాకు సంబంధించిన కొన్ని ప్రోడక్ట్స్ ఇండియాలో టారిఫ్లు వేరుగా ఉంటాయి. దానికి సంబంధించి రేట్లు కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణకు అమెరికాలో తయారయ్యే harely davidson బైక్ల విషయం తీసుకుంటే ఆ బైక్ అమెరికాలో ఇరవై ఐదు లక్షలైతే ఇండియాలో కొనాలంటే టారిఫ్ వల్ల డబల్ రేట్ అవుతుంది, అంటే యాభై లక్షలు. అయితే అమెరికా వస్తువుల మీద భారత్ విధిస్తున్నటువంటి ఈ సుంకాల వలన trump కూడా కాస్తంత గుర్రుగా ఉన్నాడన్న మాట మాత్రం వాస్తవం. ఇక ఎందుకు భారత్ అమెరికా వస్తువుల మీద ఇంత సుంకం విధిస్తుంది అనుకుంటే అది కూడా మన మంచికే. ఒకవేళ మనందరికీ తెలుసు అమెరికాలో తయారయ్యే ప్రోడక్ట్స్ ఏవైనా సరే క్వాలిటీగా ఉంటాయి అండ్ మనకంటే ఎక్కువ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం వాళ్ళు ఉపయోగిస్తారు కాబట్టి టెక్నికల్గా కూడా చాలా బాగుంటాయనే విషయం మనందరికీ తెలుసు. సో ఈ నేపథ్యంలో ఉదాహరణకు భారతదేశం తీసుకుందాం. భారతదేశంలో నంబర్ ఆఫ్ మోటార్ సైకిల్స్ తయారు చేసే కంపెనీస్ ఉన్నాయి. అటు హీరో కావచ్చు, హోండా కావచ్చు, ఇవన్నీ మంచి మంచి బజాజ్ కావచ్చు, మంచి మంచి కంపెనీసే ఉన్నాయి. కానీ చాలామంది యువత ఎందుకు harely davidson వైపు బాగా డబ్బులు ఎందుకు మొగ్గు చూపుతున్నారంటే ఆ మనం పెట్టే ప్రైస్కి అవి వర్త్ అనే ఒక ఫీలింగ్. ఎందుకంటే అక్కడ తయారయ్యే వస్తువులు కాబట్టి అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, అవన్నీ కూడా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాలతో తయారు చేస్తారు కాబట్టి మన వాళ్ళు కూడా ఎక్కువగా వాటి వైపు మొగ్గు చూపిస్తారు. ఒకవేళ మన వాళ్ళందరూ కనుక అమెరికా ప్రోడక్ట్స్ కొంటే మన భారతీయ మార్కెట్లు పూర్తి స్థాయిలో క్షీణిస్తాయి, మరోవైపు మన కంపెనీలకు లాస్ వస్తుంది. సో ఈ నేపథ్యంలో భారత్ అమెరికా వస్తువుల మీద సుంకాన్ని విధిస్తూ వస్తుంది. అయితే దీన్ని సుంకాన్ని తగ్గించాలని చెప్పి trump డిమాండ్ చేస్తున్నాడు. తన మిత్రదేశమైనటువంటి కెనడా మీద కూడా దాదాపు ఇరవై ఐదు శాతం సుంకం విధించిన వార్తలు మనం చూసాం. చైనా పైన పది శాతం విధించారు. సో ఈ నేపథ్యంలో యావత్ ప్రపంచానికంతా కూడా trump భయం ఇప్పుడు పట్టుకుంది. అయితే మరికొద్ది రోజుల్లో elonmusk కు సంబంధించిన టెస్లా కార్లు కూడా భారత్లో అడుగు పెట్టబోతున్నాయంటే అది పెద్ద ఆశ్చర్యం కూడా కాదు. ఎందుకంటే ఈరోజు elonmusk ఎంత ముఖ్యమైన వ్యక్తో అమెరికాలో మనందరికీ తెలిసిన విషయమే. మస్క్ దగ్గరుని మరీ ట్రంప్ని గెలిపించాడు అన్న ఒక వాదన కూడా ఉంది. సో trump గెలిచిన తర్వాత elonmusk కి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడో మనం చూస్తూనే వస్తున్నాం. మరి అలాంటి elonmusk కు సంబంధించినటువంటి టెస్లా కారు భారత్లో అడుగు పెట్టదా అంటే పెట్టదు అనేది మనం ఖచ్చితంగా చెప్పలేం. పెడుతుంది, కానీ ఎంత తొందరలో అనేది కూడా మనం చెప్పలేని సంగతి. మేబీ ఫిబ్రవరి చివరికంతా కూడా భారత్లో టెస్లా కార్లు పాదం మోపినా కూడా మనం ఆశ్చర్యపోనక్కర్లా. అయితే ఈ విషయం మీద కూడా భారత్ పునరాలోచించాలి. ఈ నెల ఫిబ్రవరి నెలలో ఇరవై ఏడవ తారీఖున మోడీ మరొకసారి ట్రంప్ను కలవబోతున్నారు. అయితే ఈ మోదీ ట్రంప్ భేటీలో కొన్ని కీలక అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉందనే వాదన కూడా మనకు వినిపిస్తుంది. ప్రధానంగా ఏదైతే భారత్ విధిస్తున్న సుంకాలు ఏవైతే అమెరికా వస్తువుల మీద ఏవైతే ఉన్నాయో వాటి పట్ల ఒక చర్చ కూడా జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా harely davidson బైక్ కావచ్చు, మరొక వైపు టెస్లా కారు కావచ్చు, వీటికి సంబంధించి ఎంత సుంకం మనం తగ్గించు ఆల్రెడీ భారత్ ప్రకటించింది. టెస్లా కార్ల మీద ఇంకా పూర్తి స్థాయిలో చర్చలు జరగలేదు కాబట్టి harely davidson మీద దాదాపు పది నుంచి పదిహేను శాతం సుంకం టారిఫ్ తగ్గిస్తున్నట్లు కూడా భారత్ చెప్పింది. మరి ఈ ప్రతిపాదనతో మోడీ ట్రంప్ను కలవబోతున్నాడు. కలిసిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య చర్చల్లో ఎలాంటి అంశాలు రాబోతున్నాయి? మరొక వైపు trump ఖచ్చితంగా ఈ టెస్లా కార్లు భారత్లో ప్రవేశపెట్టాలని డిమాండ్ కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. ఒకవేళ టెస్లా కార్లు కనుక భారతదేశంలో ప్రవేశపెడితే దాని మీద ఎంత మనం సుంకం విధించబోతున్నాం, ఎంత మనం వాళ్ళకి టారిఫ్లు వేయబోతున్నాం అనే దాని మీద కూడా భారత్ ఒక స్పష్టమైన అవగాహనతోనే ఉంది. సో ఈ మీటింగ్ తర్వాత ఎలా ఉండబోతుంది, మరి అమెరికా వస్తువులకి భారత్లో ఏ విధంగా టారిఫ్ ఉండబోతుంది అనే విషయాలు తెలియాల్సి ఉంది.